కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మర్చిపోవద్దు. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలపండి. Thank you. చాలా కాలం క్రితం ఒక అరణ్య ప్రాంతంలో ముగ్గురు దొంగలు నివసిస్తూ ఉండేవారు. ఒకనాటి సాయంత్రం చీకటి పడే వేళ ముగ్గురు దొంగలు తాము నగరంలో దోచిన డబ్బు నగలతో అరణ్యం చేరి అక్కడ పాడుబడిన గుడిలోని విగ్రహం వెనక దాచి మండపంలో కూర్చుని కులాసాగా కబుర్లు చెప్పుకోసాగారు. మాటల మధ్యలో వాళ్లలో పెద్ద దొంగకు ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. వాడు మిగతా ఇద్దరితో, ఒరే, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం దాచిన ధనం తలా కాస్తా పంచుకుంటే మనలో ఎవడి దరిద్రమో తీరదు. అలా కాక మనలో ఎవరో ఒకరు మొత్తం ధనం తీసుకోవడం జరిగితే వాడు ఇక ముందు ఈ ప్రమాదకరమైన దొంగ వృత్తి మానేసి ఏ వ్యాపారమో చేసుకుంటూ హాయిగా బతకవచ్చు. ఏమంటారు అన్నాడు. ఇందుకు దొంగలిద్దరూ సరేనన్నారు. అయితే దొంగిలించిన ధనమంతా ఎవరు తీసుకోవాలో నిర్ణయించడం పెద్ద సమస్య అయిపోయింది. పెద్ద దొంగ కాసేపు ఆలోచించి, ఇందుకు నాకు ఒక ఉపాయం తోస్తున్నది. ఈ తెల్లవారుజాము లోపున మనలో ఎవరికి ఈ దాచిన సొమ్ము సాయంతో కోటీశ్వరుడు అయినట్టు కల వస్తుందో వాళ్లకు దాన్ని ఇచ్చివేద్దాం. ఈ ఆలోచన బాగున్నదంటారా అన్నాడు. మిగిలిన దొంగలు ఇద్దరూ ఒప్పుకున్నారు. ఆ తర్వాత అందరూ నిద్రపోయేందుకు పడుకున్నారు. కానీ ఎవరికీ నిద్ర రావటం లేదు. కొంతసేపటికి పెద్ద దొంగ తెల్లవారి తన మిత్రులకు చెప్పడానికి ఒక కల ఆలోచించుకుని తృప్తిగా నిద్రపోయాడు. రెండో వాడు కూడా మిగిలిన ఇద్దరికీ చెప్పేందుకు ఒక కల ఊహించుకుని కళ్ళు మూసుకున్నాడు. మూడో దొంగ ఒక పథకం వేసుకుని మిగిలిన ఇద్దరు నిద్రపోయేదాకా ఆగి ధనం మూటను తీసుకుపోయి దాపులనున్న ఒక మర్రి చెట్టు త్వరలో దాచి వచ్చి పడుకున్నాడు. తెల్లవారిన తర్వాత ముగ్గురు దొంగలు మేలుకున్నారు. చిన్నవాళ్ళిద్దరూ అడిగిన మీదట పెద్ద దొంగ తనకొచ్చిన కల అంటూ ఇలా చెప్పాడు. నేను మనం దొంగిలించి తెచ్చిన డబ్బంతా తీసుకుని నేను ఎన్నడూ చూడని ఒక రాజ్యంలో ప్రవేశించాను. ఎక్కడ చూసినా చక్కటి పైరు పంటలతో రాజ్యం సుభిక్షంగా ఉన్నది. కానీ విచారించగా ఆ రాజ్యంలో దొంగల భయం అధికంగా ఉన్నట్టు తెలిసింది. అందువల్ల డబ్బంతా ఎక్కడైనా సురక్షిత ప్రదేశంలో దాచి ఏదైనా వ్యాపారం చేద్దామనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు ఆ రాత్రికి రాత్రి డబ్బంతా దొంగల పాలయ్యింది. నాకు దుఃఖం ఆగింది కాదు. అప్పటికప్పుడే పోయి రాజు దగ్గర చెప్పుకున్నాను. ఆయన ఎంతో విచారపడిపోతూ, నాయనా, నువ్వు పరాయి దేశం వాడిలా ఉన్నావు. నా దేశంలోని గజ దొంగలను పట్టించిన వాడికి నా కుమార్తెతో పాటు అర్ధరాజ్యం కూడా ఇస్తాను అని చాటింపు వేయించాను. కానీ ఎవరికీ ఆ దొంగలను పట్టడం సాధ్యం కాలేదు అన్నాడు రాజు.
రాజకుమార్తె అర్ధరాజ్యం అన్న మాటలు వింటూనే నాలో ఉత్సాహం పొంగి పొర్లింది. నేను రాజుతో, మహారాజా, విచారించకండి, నేను ఆ గజ దొంగలు అందరినీ పట్టి బంధించగలను అని చెప్పాను. దొంగను పట్టేందుకు దొంగే కావాలని వట్టినే అనలేదు కదా. నేను క్షణాల మీద దేశంలోని దొంగలు అందరినీ పట్టుకొని రాజుకు అప్పచెప్పాను. ఆయన అన్న ప్రకారం రాజకుమార్తెను నాకిచ్చి అర్ధరాజ్యం కూడా ఇచ్చాడు. ఈ విధంగా మనం దాచిన సొమ్ము వలన నేను కోటీశ్వరుణ్ణే కాదు, ఒక దేశాన్ని కూడా రాజు కాగలిగాను అన్నాడు. రెండవ దొంగ మొదటివాడితో, పర్వాలేదు, ఒక మోస్తరుగా మంచి కలే కన్నావు అని తనకొచ్చిన కల గురించి ఇలా చెప్పసాగాడు. నేను డబ్బు నగలు తీసుకుని తూర్పు దీవుల్లో వ్యాపారం చేసేందుకు ఓడ ప్రయాణం చేస్తూ ఉండగా ఓడ పెద్ద తుఫానులు చిక్కుకుని బుడుంగను మునిగిపోయింది. నేను డబ్బు నగలు మూటతో క్షేమంగా నాగలోకం చేరాను. అక్కడ ఉన్న వజ్రాలు మణులు చూసి నా కళ్ళు జిగేలుమన్నాయి. కానీ వింత ఏమిటంటే నాగలోకవాసులు నా వెంట ఉన్న నగల పనితీరును చూసి అబ్బురపడిపోయారు. నాగలోకపు యువరాణి నాగదేవి తన చెలికత్తెలను వెంటబెట్టుకు వచ్చి నగల్ని తనకు ఇమ్మని అడిగింది. ఆ క్షణంలో నా బుర్ర మహా చురుగ్గా పనిచేసింది. నేను నగలను నాగదేవికి ఇవ్వకుండా కొన్నిటిని ఆమె చెలికత్తెలకు బహూకరించాను. తన చెలికెత్తలు తనకన్నా అందమైన ఆభరణాలు ధరించడం చూసి ఈర్ష్యపడ్డ నాగదేవి నా దగ్గరకు వచ్చి దీనంగా, నువ్వు ఏది కోరినా ఇస్తాను, ఆ మిగిలిన నగలన్నీ నాకు ఇచ్చేయి అన్నది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న నేను ఆమెతో, నాగదేవి, నేను పుట్టి పెరిగిన దేశం వదిలి ఎన్నో శ్రమల కోర్చి నిన్ను వివాహమాడేందుకు ఇక్కడికి వచ్చాను. ఈ నగలన్నీ నీవే అంటూ నగలన్నీ ఇచ్చేశాను. అన్నమాట ప్రకారం నాగదేవి అప్పటికప్పుడే మహావైభవంగా నన్ను వివాహమాడింది. ఈ విధంగా మనం దాచిన సొమ్ము వలన నేను నాగ యువరాణిని వివాహమాడి నాగలోకానికి రాజును కాగలిగాను అన్నాడు. మొదటి ఇద్దరి కలలు విన్న మూడవవాడు విచారంగా ముఖం పెట్టి తన కల గురించి ఇలా చెప్పాడు. మీ ఇద్దరి కలలతో పోల్చితే నాది అసలు కలయే కాదు. వినండి, నేను దాచిన ధనం నగలు తీసుకుపోయి వ్యాపారం చేసి కోటీశ్వరుని కావడమే కాక మరొక కోటీశ్వరుడి కుమార్తెను కూడా వివాహం ఆడాను. అయితే మా ఇద్దరి కాపురం హాయిగా జరిగిపోతున్న సమయంలో ఏదో పెద్ద చప్పుడై కల చెదిరిపోయి కళ్ళు తెరిచాను. నలుగురు ముసుగు దొంగలు విగ్రహం వెనక మనం దాచిన ధనం తీసుకుని గుడి నుంచి బయటకు పోతున్నారు. నేను వెంటనే పెద్దన్నను తట్టి లేపుతూ దొంగలు దొంగలు అన్నాను. కానీ పెద్దన్న కళ్ళు తెరవకుండానే, నా రాజ్యంలో దొంగల, వాళ్ళని నేను ఏనాడో కాల రాసేశాను అంటూ పక్కకు తిరిగి పడుకున్నాడు. అప్పుడు చిన్నన్న భుజం తడుతూ సంగతి చెప్పాను. చిన్నన్న కూడా కళ్ళు తెరవకుండానే, నాగదేవి, నేను రాజునే ఉండగా ఈ నాగలోకంలో దొంగల ఆహాహా అనేశాడు. ఈ లోపల ఈ ముసుగు దొంగలు మన ధనంతో అరణ్యంలోకి పారిపోయారు.
ఇది వింటూనే పెద్ద దొంగలు ఇద్దరు గాబరా పడుతూ విగ్రహం వెనక్కు పోయి ధనం మూట కోసం చూశారు. అది కనిపించలేదు. వాళ్ళు కోపంగా చిన్నవాడి దగ్గరకు వచ్చి, నిజం చెప్పు, దొంగలు రావడం, నువ్వు మమ్మల్ని లేపాలని చూడటం అంతా పచ్చి అబద్ధం అన్నారు. చిన్నవాడు ఏమీ తొణకుండా, ఇందులో అబద్ధం ఏమీ లేదు. మన దురదృష్టం ఏమిటంటే ఆ దొంగలు వచ్చి మనం దాచిన సొమ్ము ఎత్తుకుపోతున్న సమయంలో మీరు తీరని రాచకార్యాల్లో తలమునకలై ఉండటం అన్నాడు. ఈ జవాబుతో పెద్దవాళ్ళిద్దరూ రెచ్చిపోయి, ఒరే, నిజానికి మేము ఎలాంటి కలలు కనలేదు, నిద్రపోయే ముందు వాటిని ఊహించుకున్నాం అంతే. ఇప్పుడైనా నిజం చెప్పు, ఆ ధనం ఎక్కడ దాచావు అని అడిగారు. ఈసారి చిన్న దొంగ పెద్దగా నవ్వి, మీకు ఎలాంటి కలలు రాలేదన్నమాట, బాగుంది. అందువల్ల మనం అనుకున్న మాట ప్రకారం నేను కన్న కలే గొప్పది కనుక ధనమంతా నాకే చెందాలి అంటూ పోయి మర్రి చెట్టు త్వరలో దాచిన ధనం మూటను తెచ్చి వాళ్ల ముందుంచాడు. దొంగలిద్దరూ చిన్నవాడి తెలివితేటలకు ఆశ్చర్యపోయారు. తాము పెద్దవాళ్లై ఉండి చిన్నవాడిని మోసం చేయాలనుకున్నందుకు సిగ్గుపడిపోయి మొత్తం ధనాన్ని చిన్నవాడికి ఇస్తూ, ఒరే తమ్ముడు, ఈనాటి నుంచి నువ్వు దొంగతనాలు మాని ఎక్కడికైనా పోయి ఈ ధనంతో ఏదైనా వ్యాపారం చేసుకుంటూ తగిన పిల్లను వివాహమాడి సుఖంగా బతుకు అన్నారు. కథ సమాప్తం.